హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి వినాయక చవితికి ముఖ్యంగా పెట్టుకునే కుడుముల ప్రసాదం ఆవిరి మీద ఉడికి ఉడికించే పని లేకుండా ఈజీ పద్ధతిలో ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూడండి. కొత్తగా చేసే వాళ్ళైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. మరి పూర్వకాలం నుంచి కూడా మన పెద్దలు అందరూ కూడా కుడుముల ప్రసాదాన్ని ఎక్కువగా పెట్టేవారు. ముఖ్యంగా పెట్టవలసింది కుడుముల ప్రసాదమే కాబట్టి వినాయకుడికి ఎంతో ఇష్టమని చెప్తూ ఉంటారు. మరి ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్కి ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్. ముందుగా స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకుని ముక్కుడుగాని ఒక కప్పు బియ్యం రవ్వ వేసుకుని వేయించుకోవాలి. ముందు ఒక పావు గంట ముందే ఒక రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు నానబెట్టి ఉంచుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకుని బాగా వేయించుకోవాలి. రవ్వని ఒక ఐదారు నిమిషాల పాటు వేయించాలి. పచ్చివాసన అంతా పోయి బాగా వేగుతుంది. తర్వాత వేగిన తర్వాత ఆ నూక ఒక ప్లేట్లో తీసేసుకుని మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పులు వాటర్ పోసుకోవాలి. మనం ఆవిరి మీద కుడి ఉడికించే వాటికైతే రెండు కప్పులే వేసుకుంటాము. దీనిలో తగినంత సాల్ట్ వేసుకుని ఒక టీ స్పూన్కి తక్కువ వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నానబెట్టుకుని ఉంచుకున్న పచ్చిశనగపప్పు అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేయటం వల్ల కుడుములు అనేవి చాలా కమ్మగా ఉంటాయి. నీళ్ళు బాగా మరుగుతున్నప్పుడు రవ్వ వేసేసుకోవాలి. నీళ్ళు బాగా మరగాలి. పచ్చి కొబ్బరి అంతా పచ్చి కూడా పోతుందన్నమాట. మంటని సిమ్లో పెట్టేసుకుని ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. మొత్తం అంతా సిమ్లోనే ఉడకాలి రవ్వ అంతా. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక ఐదు ఆరు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదారు నిమిషాలు అవ్విన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలుపుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ మొత్తం ఉడికిపోయినట్టే. ఒకసారి మొత్తం అంతా కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల మనకి కుడుములు అనేవి ఈజీగా రెడీ అయిపోతాయి. మనం ఉడికించి మళ్ళీ ఇడ్లీ పాత్రలో ఉడికించే పని ఉండదు ఇంకా. చూడండి, మొత్తం అంతా ఇలా కలిపేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకుని ఇంకొక ఐదు ఆరు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండోసారి కూడా ఐదు నిమిషాలు ఉడికించిన తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అలానే ఉంచేసేయాలి. చూడండి, రెండోసారి మూత పెట్టిన తర్వాత కూడా మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టినట్లయితే కనుక బాగా మగ్గిపోతుంది. పది నిమిషాలు అలా ఉంచితే కనుక రవ రవలా వచ్చేస్తుంది అన్నమాట, ముద్దలాగా ఉండదు. చూడండి, పది నిమిషాల తర్వాత మూత వేసేసుకుని ఒకసారి మొత్తం గరిటెతో అంతా ఇలా కదుపుకోవాలి. చూడండి, రవ్వ రవ్వలాగా వచ్చేసింది, మొత్తం మగ్గిపోయింది. ఇప్పుడు కుడుముల్లా చేసేసుకోవటమే. చిన్నగా కావాలంటే చిన్నగాను, కొంచెం పెద్దగా కావాలంటే పెద్దగా చేసేసుకుని కుడుముల నైవేద్యం రెడీ అయిపోతుంది సింపుల్గా.
చూడండి ఎంత సింపుల్ మెథడ్లో ఉంది కదా, తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. మనకి టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, మనం పూజ కూడా త్వరగా చేసుకోవచ్చు. అంతేనండి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.